Hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి సప్త శనివారం వ్రతం అయితే ఏడో వారం అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ రోజు అయితే ఏడో వారం పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మొత్తం అంతా వ్లాగ్ అంతా కూడా లైవ్లో మీ అందరితో షేర్ చేసుకున్నాను. మార్నింగ్ నుంచి లేచిన దగ్గర నుంచి నా పూజ, నా కిచెన్లో వర్క్ అంతా కూడా నేనైతే లైవ్ పెట్టానండి. ఆ లైవ్లో అయితే పూజ ఎలా సర్దుకున్నానో, పూజ దగ్గర ఎలా సర్దుకున్నాను, ఇంటి ముందు ఏ విధంగా ముగ్గేసుకున్నాను, పిల్లలకి లంచ్ బాక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేశాను ఏంటన్నది కూడా మొత్తం లైవ్లో అయితే ఉందండి. ఆ లైవ్ చూస్తే మనకి ఈరోజు జరిగిన పూజ అయితే ఎలా జరిగింది వీడియో అయితే తెలుస్తుంది. సో ఇప్పుడైతే స్వామివారి దగ్గర నుంచి ప్రసాదం కింద పుష్పం అయితే పడిందండి. చాలా హ్యాపీ అయితే అనిపించింది. సో ఇంకా ఈరోజు ఏడో వారం కాబట్టి స్వామివారి దగ్గర ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. అంటే స్పెషల్గా ఏమైతే చేయలేదండి, ఇంకా స్పెషల్ అయితే ఏమీ లేదు. ఎప్పుడూ చేసినట్టే 6 వారాలు చేసినట్టే 7 వారం కూడా అలాగే చేసుకున్నానండి. నేను 7 వారాలే చేస్తానండి. వడ్డీ కింద ఇంకో వారం అయితే 8 వారాలు చేయాలని చెప్తున్నారు. పుస్తకంలో అయితే 7 వారాలే చేయాలని ఉంటుంది కదా, నేను అందుకని చెప్పేసి ఎప్పుడూ కూడా 7 వారాలు అయితేనే చేస్తానండి. ఎప్పుడూ కూడా ఇంకా 8వ వారం అయితే చేయలేదు. ఇంకా నాకు ఇంకా అంటే చేయలేదు, ఇంకా చేస్తానో చేయనో అనేది కూడా నాకైతే తెలియదండి. నాకు 7 వారాలు అయితే చేయాలి అని అనుకున్నాను కాబట్టి 7 వారాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో పూజ కూడా చాలా బాగా జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇంకా స్వామివారికి నాటు గులాబీలు తెద్దామని చెప్పేసి అనుకున్నాను. పొద్దున్నే వెళ్దామా అని అంటే మా హేమంత్కి కాలేజ్ ఉంది. సో వాడైతే కాలేజీకి వెళ్ళిపోవాలని చెప్పేసి పువ్వులు అయితే తీసుకురాలే. వాడు నిన్న కాలేజీ నుంచి వస్తూ వస్తూనే శుక్రవారం పువ్వులే మార్కెట్కి వెళ్ళి పువ్వులన్నీ తీసుకొచ్చేసాడండి. మనకి గులాబీలు, తులసిమాల, తెల్ల చామంతులు అన్నీ తీసుకొచ్చేసాడు. అరటిపళ్ళు, తమలపాకులు అన్నీ పూజకి కావాల్సినవన్నీ తీసుకొచ్చాడు. ఇంకా పొద్దున్న ఉదయం అయితే పూజ అయితే ఆ విధంగా అయింది. సాయంత్రం కూడా దీపం పెట్టుకోవాలి కదా, సాయంత్రం కూడా ఈ విధంగా అయితే దీపం పెట్టుకున్నాను. ఉదయం పెట్టిన పిండి దీపాలన్నీ తీసేసి ప్రమిదలో ఒక దాంట్లో 3 వత్తులు, ఒక దాంట్లో 7 వత్తులు వేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. అలాగే 7 అగరొత్తులు ధూపం కూడా వేసుకున్నానండి. ఇక్కడ లాస్ట్ వారం కదా, ఏడో వారం కదా అని చెప్పేసి లడ్డు నివేదన అయితే చేయాలి కదా సాయంత్రం మట్లు. ఇంకా ఈ రోజు అయితే లడ్డు తెప్పించి, మోతీచూరు లడ్డు తెప్పించి స్వామివారికి నివేదన అయితే చేశానండి. ఇంకా సాయంత్రం అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాను కాబట్టి అదే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదమే ఫస్ట్ నేనైతే లడ్డూని నైవేద్యంగా ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని ప్రసాదం అయితే తింటున్నానండి. ఇంకా పూజ కూడా సాయంత్రం పూజ కూడా చాలా బాగా జరిగింది. గోవిందనామాల్లో అన్ని మంత్రాలన్నీ చదువుకుంటూ పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను. ఉదయం పెట్టిన పిండి దీపాలు తీసేయచ్చక్క నేను చాలామంది కామెంట్లు అయితే అడిగారండి శ్రీనేహ కిచెన్ అండ్ బ్లాగ్లో అండ్ అలాగే ఇన్స్టాలో కూడా అడిగారు. తీసేసి మళ్ళీ మనం కుదిరితే పిండి దీపం పెట్టుకోవచ్చు, లేదంటే ప్రమిదలో అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఈ విధంగా 7 వారాలు పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యాన్ని కళ్ళకద్దుకుని ప్రసాదం కూడా తీసుకున్నానని. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.